చేశాడంటే పగటిని ఏలుటకు పెద్ద జ్యోతి, రాత్రిని ఏలుటకు చిన్న జ్యోతి, దినకాల శ్రమలను గుర్తెరుగు నిమిత్తమై నక్షత్రాలను స్తోత్రం దేవుడు సృష్టించినట్టుగా వాక్యం తెలియపరుస్తుంది. కనుక ప్రియులారా, ఈ నాలుగు కూటములలో మన జీవితాన్ని మనం వెలుగుమయంగా మార్చుకోవాలని దేవుడు ఇష్టపడుతూ మనకు చక్కటి సదవకాశాన్ని ప్రభు మనకి ఇస్తున్నాడు. కనుక ఈ చక్కటి సదవకాశాన్ని సద్వినియోగం చేసుకొని హల్లెలూయా మనం ముందుకెళ్తే మన జీవితాలు చాలా దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మారుతాయి. మీకు మళ్ళీ ఈ కూటంలో ఒకలారా ఒక హెచ్చరిక నుంచి నేను ముందుకెళ్ళాలి అని అనుకుంటున్నాను. ఇందాక నెల్లూరులో ప్లారా నేను ఆ పని మీద వెళ్ళి ఆ ఫ్లెక్సీలు, ఆ వాగ్దానాలు ప్లారా వగైరా వగైరా ఈ పనుల నిమిత్తం వెళ్ళి అక్కడికి వెళ్ళి ప్లారా నేను తిరుగుతూ స్తోత్రం ప్లారా మధ్యాహ్నం భోజనం సమయంలో ఒక సహోదరుడికి ఫోన్ చేశాను. ఏమనంటే, అయ్యా నెల్లూరులో ఒకే ఒకటి ఉంది బైబిల్ స్టాలు, అందుకని ఆ బైబిల్ స్టాల్ ఒకే ఒకటి ఉన్న కారణాన్ని బట్టి రేట్లు అతని ఇష్టానురాజ్యంగా పెంచేసుకుంటున్నాడు. కనుక అది కాకుండా నెల్లూరులో వాగ్దానాలు బైబిల్లో అమ్మేటటువంటి బుక్ స్టాల్ ఇంకేమైనా ఉందా కొత్తగా అని చెప్పేసి ఒక సహోదరుడికి ఫోన్ చేసి పిల్లలు. సహోదరుడికి ఫోన్ చేస్తే ఆ సహోదరుడు ముందు ఫోన్ ఎత్తలేదు. కొద్దిసేపటి తర్వాత మళ్ళీ ఆ సహోదరుడు ఫోన్ ఎత్తాడు. ఫోన్ ఎత్తి స్తోత్రం ఏమంటే గమనించండి అన్న ఫోన్ చేశారంటే, అవును బ్రదరు, మరి నెల్లూరులో ఉన్నటువంటి ఆ బుక్ స్టాల్లో ఒకటే కనిపిస్తుంది కాబట్టి ఇష్టారాజ్యం రేట్లు పెంచుకుంటూ వెళ్ళిపోతున్నాడు. ఏమంటే ఒకప్పట్లో వాగ్దానాల డబ్బా ఎంత ఉండేదంటే వాగ్దానాల స్తోత్రం పిల్లలు 50 రూపాయలు ఉండేది. ఇప్పుడు ఇది 100 రూపాయలు చేసేసాడు. ఎంత చేశాడంటే 100 రూపాయలు. అంటే ఇంచుమించు మనం ఒక 600 వాగ్దానాలు చేస్తే 600 రూపాయలు అయ్యింది. అంతకుముందు ఎంత అయ్యేది? స్తోత్రం 300 రూపాయలే అయ్యేది దానికి జనమ. హల్లెలూయా స్తోత్రం. అతనికి 30 రూపాయలు పడేటువంటి క్యాలెండరు కాబట్టి 50-60 అమ్ముతుంటాడు. ఎంత అమ్ముతుంటాడు? హల్లెలూయా స్తోత్రం. అన్నీ ఎక్స్పెన్సివ్ని. అందుకని నేనేం చేసినట్టు సహోదరుడికి ఫోన్ చేసి మాట్లాడితే ఆ సహోదరుడు ఏమన్నాడు తెలుసా అండి? హల్లెలూయా, ఏమండి అన్నా నువ్వు ఫోన్ చేసినప్పుడు నేను దాకా అంటే పిల్లలు గమనించండి, కొంచెం బిజీగా ఉండి ఎత్తలేకపోయానని చెప్పేసి ఫోన్ చేసి మాట్లాడుతూ, అన్న ప్రజెంట్ నేను ఇక్కడ మద్రాసులో ఉన్నాను, ఏమంటే రైల్వే ఎంప్లాయ్, ఇప్పుడు ప్రజెంట్ నేను మద్రాసులో ఉన్నాను, మద్రాసులో సాయంత్రం నేను చర్చికి వెళ్తాను, ఆ చర్చిలో క్యాలెండర్ ఈ కనుక వాగ్దానాలు కనుక ఉంటే చూసి నీకు ఫోన్ చేస్తానా, 8 గంటల అట్లా ఫోన్ చేస్తాను నీకు అని పిల్లలని చెప్పడం జరిగింది. నేను ఉండేసి స్తోత్రం కలుగుందా, ఖాళీ డ్యూటీలో ఉన్నావు కదా చర్చికి పోకపోతే ఏమని అడిగాను. డ్యూటీలో ఉన్నావు కదా, ఏమంటే నెల్లూరు నివాసం, చెన్నైకి ప్లారా రైల్లో వెళ్ళాడు, అర్థమవుతుందంటే రైల్వే ఎంప్లాయ్ అతను. మరి డ్యూటీలో ఉన్నావు కదా చర్చికి పోకపోతే ఏమని అడిగాను నేను. అడిగితే ఆ సహోదరుడు ఏం చెప్పాడు తెలుసా అండి? స్తోత్రం కలుగును గాక.
ఆ సహోదరుడు ఏం చెప్పాడంటే, ఏం లేదన్నా, హల్లెలూయా స్తోత్రం కలుగును గాక. ప్లారా చివరి దినాన అంటే 31వ తారీఖు మాకు పొగులే బల్ల ఇచ్చేస్తారు, రాత్రికి బల్ల ఎవరు పెంతెకోస్తు చర్చిలో రాత్రికి ఏం చేస్తారంటే మామూలుగా కూటమి పెట్టేసి వదిలేస్తారు. ఎందుకంటే ఎక్కువ మంది వస్తారు కాబట్టి కొంచెం బిజీగా ఉంటుంది కాబట్టి ఇంకా టైం ఎక్కువ తీసుకుంటుంది కాబట్టి అందుకని ఆ టైంలో మరి దాన్ని ఇలా ఇవ్వకుండా పగటిపూట 31వ తారీఖు పగటి పూట ఉండే మాకు ప్రభు బలాన్ని ఇచ్చేస్తారు. అయితే మాకు ఒక కండిషన్ పెట్టారు. ఏమిటా కండిషన్ అంటే, స్తోత్రం కలుగును కాక నిన్నటి నుంచి స్టార్ట్ అయిపోయినట్టు ఉపవాస కూటాలు. ఈ ఉపవాస కూటాలు మినిమం ఏమంటే అంటే 4 రోజులు, 4 రోజులు 8 కూటాలు, లేకుంటే ఆ 31st night తీసేసి వదిలేస్తే 7 కూటాలు. మినిమం 7 కూటాల్లో కనుక పాలు పంపులు కనుక మీరు కనుక పంచుకోకపోతే ప్రభు బలలో చేతులు వేయొద్దు అని చెప్పాడంట. ఏం చెప్పారంట? మినిమం 7 6 కూటాల్లో కనుక మీరు కనుక పాలు పంపులు కనుక పంచుకోకపోతే ఖచ్చితంగా చెప్తున్నాడు ప్రభు యొక్క బలలో చేతులు వేయొద్దు అని ఆ దేవుని యొక్క సేవకుడు చెప్పినందుకు స్తోత్రం. నిన్నటి దినాన్ని విజయవాడలో డ్యూటీలో ఉంటే ఆ ఖాళీ టైంలో విజయవాడ చర్చికి వెళ్ళి ఫోన్ చేశాడట. చూడకండి పాస్టర్ గారు, మరి వేరే చర్చి కాదు, పెంతెకోస్తు చర్చిలోకి బ్రాంచులు ఉన్నాయి కాబట్టి ఏమంటే మళ్ళీ ఏ చర్చి కంటే చర్చికి స్తోత్రం ఏమండి వాళ్ళు ఒకటే మాట చెప్తారు, మీకు ఈ బోధ నచ్చక, ఈ సేవ నచ్చక, ఈ క్రమం నచ్చక మీరు కనుక వేరే సంఘానికి కనుక వెళ్ళిపోతే అక్కడే ఉండిపోండి, ఇబ్బందులు. అర్థమవుతుందండి. మళ్ళీ తిరిగి వచ్చి అక్కడ కొన్ని రోజులు ఇక్కడ కొన్ని రోజులు వచ్చి తాను చెడిన కోతి వరమంతా చెడిపోయింది అన్నట్టుగా చెడబాకండి. మీకు ఇక్కడ నచ్చలేదు కదా, అక్కడికి వెళ్ళిపోయి అక్కడే తుక్కోపు, అక్కడే ఉండు, ఇక్కడికి రాబాకని చెప్పేస్తారు. అలా గమనించాలి. హల్లెలూయా. ఒకవేళ కనుక అనివార్య పరిస్థితుల్లో కనుక వేరే సంఘాలకు కనుక వెళ్ళి వాళ్ళ సంఘాలకు కనుక వస్తే 6 నెలలు వెనకాల కూర్చోవలసిందే. వాళ్ళకి ప్రార్థన చేయరు, వాళ్ళ ఇంటికి వారు విజిటింగ్ చేయరు. ఎవడు వాళ్ళ ఇంట్లో ఏదైనా కార్యమైనా కూడా 6 నెలల తర్వాత కంటిన్యూగా వచ్చి మళ్ళీ పిల్లలు వాళ్ళు కనుక వాక్యానికి విధేయత చూపించి స్తోత్రం, కోల్పోయిన విశ్వాసాన్ని, కోల్పోయిన పరిశుద్ధతని, కోల్పోయిన నమ్మకత్వాన్ని కనుక మళ్ళీ కనుక కనపరిస్తే 6 నెలల తర్వాత చూసుకుంటారు ఏదైనా చర్య. మీ లోపల పక్కన పెట్టేస్తారు. వాళ్ళు వచ్చి వెనకాల కూర్చొని వాక్యాన్ని గమ్ముకి వెళ్ళిపోవాల్సింది. వాళ్ళ దగ్గర కానుక కూడా తీసుకోరు, వాళ్ళ దగ్గర కానుక కూడా తీసుకోరు. అందుకని విజయవాడకి వెళ్ళి విజయవాడలో ప్రేపలారా వీడియో కాల్ చేసి పాస్టర్ గారికో నేను పెంతెకోస్తు చర్చిలో ఉన్నాను ఈరోజు కోటానికి వచ్చి. ఏమంటే సేమ్ థింగ్ ఇప్పుడు మద్రాసుకి వెళ్ళి మద్రాసు పాస్టర్ గారికి ఫోన్ చేసి, అయ్యగారు నేను డ్యూటీలో ఉన్నాను, అందుకని ఈ సమయంలో ఈ చెన్నైలో ఉన్నటువంటి పెంతెకోస్తు చర్చికి పక్కన బ్రాంచ్ దగ్గరికి చర్చికి వెళ్ళాను అని పిల్లలు గమనించండి. అంటే ఎంత భయంగా పిల్లలు గమనించండి. స్తోత్రం ముందుకు సాగుతున్నారు మీరు చూడండి పిల్లలు. హల్లెలూయా. చీకటి ఊరికే తొలగిపోద్దా?
వెలుగు ఊరికే వస్తుంది అంటే మనుషులకి. రైల్వే ఎంప్లాయ్ ఇంచుమించు దాదాపుగా అప్పుడు నెలకి 70-80 వేల రూపాయలు శాలరీ స్తోత్రం విత్డ్రా చేసుకుంటాడు. అలే నా డబ్బు, నా ఉద్యోగం, నా ఖాతా, స్తోత్రం. ఏమన్నా పిల్లలు గమనించండి, నేను ఉద్యోగస్తునండి, ఉద్యోగస్తుని నేను ప్రతి రోజు స్తోత్రం కొట్టాలి కాబట్టి ఆడికి వస్తావు ఏమన్నా ఒక మాట అంటే వాళ్ళు చేసేది ఏం లేదు. కానీ విధేయత అంటే అది కాదు కదా, విధేయత అంటే అది కాదు కదా. దానికి జనమ పైపెచ్చి వాళ్ళ కోట ఎప్పుడు స్టార్ట్ అవుతుందో తెలుసా? ఖచ్చితంగా 5:45 స్టార్ట్ అవుతుంది. ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతుంది? అలా నువ్వు తొందరగా వస్తావో లేదో, స్నానం చేస్తావో లేదో, పొడి దోకుంటావో లేదో, తింటావో లేదో, ఏమంటే స్తోత్రం వాళ్ళకి అనవసరం. ఇప్పుడు కూటానికి ప్రారంభించే ముందు మా ఆద్యం వచ్చి స్తోత్ర పిల్లలకి ఇక్కడికి వచ్చి చెప్తుంది, అయ్యా జనాలకి ఇంకా ఎవరు రాలేదు కదా, అందుకని ఇంకొక పాట పాడతాం. ఏమంటే వచ్చిన వాళ్ళు వస్తారు, స్తోత్రం, సచ్చినోడు చేస్తారు. వచ్చినోడు వస్తాడు, సచ్చినోడు ఎట్ట రాడు. నువ్వే పిలిచి డబ్బు కొట్టినా, పీట పేప వేయించినా, లేకుంటే స్తోత్రం పిల్లను కోయించినా, ఆయన చెప్తున్నా కదా నెబుకద్నెజరు రాజు పిల్లను కోపి ఏమంటే స్తోత్రం సింఫోనియా, ఏమంటే పిల్లల విపంచిక, పెద్ద వీణే, ఇవన్నీ మీకు వినబడినప్పుడు మీరు త్వరపడి రావాలను, ఈ ప్రతి ఒక్క మొక్కవలను. ఏమంటే చెవులు ఉండేవాడు ఇంటే కదా వస్తాడు. స్తోత్రం కడుగుగా హల్లెలూయా. కనుక పిల్లలు గమనించాలి స్తోత్రం. వాళ్ళు వచ్చినా లేకుంటే సచ్చినా స్తోత్రం ఏమంటే సంబంధం లేదో, కోట కొనసాగింపు చేద్దామని పిల్లరా. ఎందుకు చెప్తున్నానంటే చివరి దినాన ప్రభు బలార్థన ఉంటుంది. హల్లెలూయా, 31st night. కనుక నమ్మకంగా ప్రియజనక జనమ సమయాన్ని సద్వినియోగం ఎవరైతే చేసుకుంటారో హల్లెలూయా ఏమండి, వారికి మాత్రమే ప్రభు బల్లలో చేతులు వేసేటటువంటి అవకాశం ఉంటుంది. లేకపోతే కొత్త సంవత్సరం కూడా స్తోత్రం కలుగును గాక. అర్థమవుతుందమ్మా? పక్కన పెట్టాల్సి వస్తుంది. ఎందుకంటే దేవుని క్రమాలు కొన్ని ఉంటాయి. హల్లెలూయా. క్రమానికి మనం అప్పగించుకుందాము గాక. దేవునికి మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. కనుక దేని పిల్లరా, దేని సన్నిధిలో మరి ఇవన్నీ కూడా దేనికంటే సంవత్సరాలు జరిగిపోతున్నాయి కదా, సంవత్సరాలు జరిగిపోతున్నాయి కదండి. దేవుడు ఆ భక్తుడు అంటున్నాడు, అయ్యా సంవత్సరం జరుగుతూ ఉండగా నీవు నాకు హల్లెలూయా సంవత్సరం నీవు నాకు దయాక్రీడకు ధరింప చేసి ఉన్నావు. ఎందుకంటే సంవత్సరములు జరిగిపోతూ ఉండగా, కాలం గడుస్తూ ఉండగా నేను నూతనపరచబడాలి. హల్లెలూయా. ప్రియజనక జనమ గమనించండి, అర్థమవుతుందండి? స్తోత్రం. సరే, ఇప్పుడు ఏమి నూతనపరచబడాలి? మొట్టమొదటిగా ఏమి నూతనపరచబడాలి? చూడండి, రోమాపత్రిక 12వ అధ్యాయం మొదటి నుంచి చదవండి. రోమాపత్రిక స్తోత్రం,
కాబట్టి సహోదరులారా,
రోమాపత్రిక చదవండి.
పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన
పరిశుద్ధమును జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి సహోదరులారా, మళ్ళీ కాబట్టి సహోదరులారా,
పరిశుద్ధమును
ఏమంటే జాగ్రత్త కలగించారు. పరిశుద్ధమును
దేవునికి అనుకూలమునైన
దేవునికి, ఏమంటే పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన
సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని
సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకునుడి.
దేవుని వాత్సల్యమును బట్టి
దేవుని యొక్క వాగ్దానమును బట్టి, దేవుని యొక్క రైట్, దేవుని యొక్క వాత్సల్యం అంటే ప్రేమను బట్టి,
వాత్సల్యం మిమ్మల్ని బతిమలాడుకొనుచున్నాను.
ఏమండి మిమ్మల్ని బతిమలాడుకుంటున్నాను. దేవుని యొక్క ప్రేమను బట్టి మిమ్మల్ని బతిమలాడుకుంటూ ఉన్నాను. పౌలు గారు చెప్తున్నమాట.
ఇట్టి సేవ మీకు యుక్తమైనది.
ఇట్టి సేవ మీకు యుక్తమైనది.
మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి
మీరు ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునైన, జాగ్రత్తగా దేవుని చిత్తమును అనుకూలమును పిల్లలు గమనించండి. దేవుని చిత్తమును సంపూర్ణంగా గ్రహించి
తెలుసుకున్నట్లు
గమనించాలి. దేవుని చిత్తం సంపూర్ణంగా మీరు గ్రహించి తెలుసుకునేటట్లు మీ మనస్సు మారి నూతనము అగుట వలన రూపాంతరము పొందుడి.
మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి.
గమనించండి ప్రియ జనక జనమా, జనక పదసముఖంలో సంవత్సరాలు గడిచిపోతూ ఉన్నాయి, సంవత్సరాలు జరిగిపోతూ ఉన్నాయి, సంవత్సరం గడిచిపోతూ ఉంది, సంవత్సరాలు గడిచిపోతూ ఉన్నాయి. ఇక్కడ గమనించాలి ప్రియ జనక జన్మ స్తోత్రం ప్లరా, ఏమి నూతన పరచబడాలి అని అంటే ఇక్కడ వాక్యం చెప్తున్న మాట ఏందో తెలుసండి. హల్లెలూయా, మీ మనస్సు మారి నూతనం అవ్వాలి అని ప్రభు కోరుకుంటున్నాడు. హల్లెలూయా. అర్థమవుతుంది ప్రియ జనక జన్మ? ఎందుకంటే మనకు ప్లరా స్తోత్రం కలుగును గాక. ప్లరా వాక్యం ఏం చెప్తుందంటే, ఒక యజమానుడు తన ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు నాటాడంట. ప్లరా ఒక యజమానుడు తన ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటాడంట. నాటి స్తోత్రం సంవత్సరం సంవత్సరం వెళుతున్నాడట చెట్టు దగ్గరికి. సంవత్సరం సంవత్సరం వెళుతూ ఉన్నాడు. సంవత్సరం సంవత్సరం వెళ్ళి స్తోత్రం ప్లరా ఆ చెట్టు వైపు చూస్తున్నాడట. కానీ ఆ చెట్టు మీద ఒట్టి ఆకులు మాత్రమే కనపడుతున్నాయంట, కానీ పండ్లు మాత్రం కనపడలేదంట. అందుకని స్తోత్రం తోట యజమాని చెప్పాడంట, దీని వలన యాల ఈ భూమి వ్యర్థమైపోవలను కనుక దాన్ని నరికించి, ఏమండి దాన్ని పెళ్ళగించి పక్కనేసి దాని స్థానంలో మరొక చెట్టు నాటండి అని తోట యజమాని చెప్పినట్టుగా దేనికి వాక్యం మనకు అక్కడ కనబడుతుంది. ఏమండి మీరు గమనించండి స్తోత్రం. అయ్యా ఒకవేళ చెట్టు చిన్నది ఉండొచ్చేమో, గమనించండి, ఇంకా దానికి సరిగా అమ్మా హల్లెలూయా స్తోత్రం ఎరువు లేకుంటే నీళ్లు అందకపోయి ఉండొచ్చేమో అని మనం అనుకుంటా. అక్కడ తోటమాలి కూడా అదే చెప్పాడు. అయ్యయ్యా 3 సంవత్సరాల నుంచి చూస్తానని చెప్తున్నావు, 3 సంవత్సరాల నుంచి ఇది పండు లేదు కాయలేదు, ఒట్టు ఆకులు మాత్రం మిగిలిన్నాయని చెప్పావు. అందుకని నేనేం చేస్తానంటే స్తోత్రం ఏమంటే ఈ సంవత్సరం కూడా ఉండని, అంటే 4వ సంవత్సరం దానికి లోతుగా తవ్వుతాను, దానికి ఎరువేస్తాను, నేను దానికి నీళ్లు పెడతాను, దాన్ని జాగ్రత్తగా నేను వ్యవసాయం చేస్తాను, కాపాడుకుంటాను. ఈ సంవత్సరం కూడా కనుక పండకపోతే అప్పుడు దాన్ని నరికించి మనం పక్కనేద్దామని చెప్పి తోటమాలి బతిమలాడుకున్నటువంటి అనుభవాలు పిల్లలు మనం చదువుతూ మనం గ్రహిస్తూ ఉన్నాం. గమనించండి, స్తోత్రం. ఎందుకు ఆ మాట చెప్పాడంటే, ఇప్పుడు మనకి దగ్గర కూడా ఒక అంజూరపు చెట్టు ఉంది అక్కడ. ఏమండి, అంజూరపు చెట్టు ఒకటి ఉంది. స్తోత్రం. వాస్తవానికి ఆయన చెప్పినటువంటి అంజూరపు చెట్టు ఏదంటే ద్రాక్ష వనము అంటే దేవుని యొక్క మందిరం. అందులో నాటబడినటువంటి అంజూరపు చెట్టు అంటే మన జీవితాన్ని చూపిస్తూ ఉంది. పిల్లలు అట్లాగే ఈ మందిరపు ఆవరణంలో ఇదిగో అక్కడ ఒక అంజూరపు చెట్టు పిల్లరా నాటబడి ఉంది. ఆ విషయం చెప్తారంటారా, ఆ అంజూరపు చెట్టు చేసి ఎంతకాలం అయిందా? సంవత్సరం అయిందా? అంజూరపు చెట్టు సంవత్సరం అయిందా? సంవత్సరం పైన. ఎప్పటి నుంచి కాయలు కాస్తుంది అది?
ఈ మధ్య అన్న నెల
స్తోత్రం. ఈ మధ్య కాదు అది కాయలు కాదు,
5-6 నెలలే అంతే.
5-6 నెలల నుంచి కాయలు కాస్తుంది. ఏమంటే అంటే ఇంచుమించు దాదాపుగా 1.5 సంవత్సరం చెట్టు వేస్తే సంవత్సరం దాటిన వెంటనే స్తోత్రం కాపు కాయడం ప్రారంభించింది. దాని కాయలు నేను ఇప్పటికి ఎన్ని తిన్నాను ఏమండి. మొన్న కూడా స్తోత్రం ఖమ్మం పోయి వచ్చిన తర్వాత, ఖమ్మం కాదు, ఖమ్మం పోయి వచ్చిన తర్వాత ఒకటి తిన్నాను. నిన్న వరంగల్కి పోయి, ఇప్పుడు కందుకూరు పోయి వచ్చిన తర్వాత కూడా హల్లెలూయా ప్రియజనక జన్మ గమనించిన స్తోత్రం కలుగును గాక. అంటే అది సంవత్సరం దాటిన తర్వాత వెంటనే దాని ఫలాలు ఇవ్వడం మనకి ప్రారంభించింది. హల్లెలూయా. అర్థమవుతుందండి. మరొక సందర్భంలో స్తోత్రం ఒక చెట్టును చూశాడు ఆయన. ఒక చెట్టు చూసి ఆకులు మాత్రమే ఉండి పండ్లేమి లేకపోతే ఆయనకి ఆకలి కొని ఉండి ఆయన ఆకలి తీర్చబడలేదని స్తోత్రం ఎండిపోదు కాక అంటే వెంటనే ఏరులతో సహా ఎండిపోయినట్టుగా దేనికి వాక్యం అక్కడ మనకు కనపడుతుంది. స్తోత్రం. ఏమంటే పిల్లరా, అక్కడ మన వాక్యం గమనించి చూస్తే ఏం చెప్తుందంటే, ఆయన ఆకలి కొని ఉన్నప్పుడు ఆ చెట్టు దగ్గరికి వెళ్ళాడు, అందులో ఆకులు మాత్రమే ఉన్నాయి, ఏమంటే పండ్లు లేవు. అందుకని స్తోత్రం. ఎందుకంటే అక్కడ రాస్తాడు అది అంజూరపు పండ్ల కాలం కాదు అన్నాడు. అంజూరపు పండ్ల కాలం కాదు అన్నాడు. ఏంటంటే పిల్లలు ఏమండి, అది అంజూరపు పండ్ల కాలం కానప్పుడు అక్కడికి వెళ్ళి పండు ఆశించడం యజమానికి తగునండి? ఏమంటే తగదు. యాక్చువల్లీ మన మనసుకైతే తగదు. అందుకే అంటాడు మన ఆలోచనకి దేవునికి ఆలోచనకి భూమికి ఆకాశానికి ఉన్నంత తేడా ఉంటుందని వాక్యం తెలియపరుస్తుంది. ఎందుకు దేవుడు ఆ కఠినమైన నిర్ణయం తీసుకున్నాడు అక్కడ అంటే, హల్లెలూయా స్తోత్రం. పిల్లరా ఏమంటే దేవుడు నాటినటువంటి అంజూరపు చెట్టు అంట నెల నెలకు స్తోత్రం కాపు కాస్తుందంట. 12 కాపులు సంవత్సరానికి అది కాస్తున్నట్టుగా పిల్లరా మనకు వాక్యం ప్రకటన గ్రంథంలో మనకి తెలియపరచబడుతుంది. స్తోత్రం. మీరు గమనించండి, ఇప్పుడు ఆయన చెట్టును గురించి మాట్లాడటం లేదు, ఆ చెట్టుకు సాదృశ్యంగా ఉన్నటువంటి మన జీవితాల గురించి ప్రభు మాట్లాడుతున్నాడు. అక్కడ ఆయన పండు ఎత్తడం వచ్చినప్పుడు ఏం కనపడుతున్నాయంటే, కేవలం అక్కడ సొగసైనటువంటి ఆకులు మాత్రమే కనపడుతున్నాయి కానీ పండ్లు మాత్రం కనపడడం లేదు. ఈరోజు క్రైస్తవ సమాజంలో కూడా జనక పిల్లరా భౌతిక సంబంధమైనటువంటి ఫలాలు స్తోత్రం లేకుంటే మరి ఈ పిల్లరా ఆకులు ఈ సొగసు దేని చూపిస్తూ ఉందంటే లోక సంబంధమైనటువంటి రీతిలో అలంకరణ పెరుగుతుంది కానీ, లోక సంబంధమైన సోకులు పెరుగుతున్నాయి కానీ, లోక సంబంధమైన పిల్లలు వాటిలో పెరుగుతున్నారు కానీ ఆత్మ సంబంధమైన ఫలింపు లేని వ్యక్తులుగా జీవిస్తూ ఉంటే మనల్ని ఉద్దేశించి దేవుడు ఉపమాన రీతిలో అక్కడ ఆ మాట రాసి పెట్టాడు. అంటే ఇంచుమించు ఇందాక చెప్పాను మీకు, ఈ 4 దినాల కూటాల్లో నాలుగో దినం ఏం జరిగిందంటే చీకటి తొలగిపోయి వెలుగు కలిగింది. అక్కడ చీకటిని వెలుగును వేరు చేశాడు. అట్లాగే దాని పిల్లరా ఆ నాలుగో సంవత్సరం ఏం జరుగుతుందంటే 3 సంవత్సరాలు గమనించిన గొప్ప దేవుడు నాలుగో సంవత్సరం దాని స్తోత్రం నరికించి పక్కనేసాడు అంటున్నాడు. హల్లెలూయా. కనుక మీరు గమనించండి, అంటే దేవుని చేతుల నుంచి మనం దూరం కాకుండా దేవుడు మనం తోసివేయకుండా ఉండాలంటే హల్లెలూయా ప్రియజనక జన్మ స్తోత్రం కలుగును గాక. మనలో ఒక నూతనత్వాన్ని దేవుడు కోరుకుంటున్నాడు. ఇప్పుడు గమనించండి, ఏమి నూతనత్వం కావాలి అక్కడంటే అంటున్నాడు, మీ మనస్సు మారి నూతన మగుట చేత అని ప్రభు మాట్లాడాడు. ఏం చేశాడండి? మీ మనసు మారి నూతన మగుడు చేత అని జనక జన్మ స్తోత్రం కలుగును గాక. పిల్లరా దేవుడు మాట్లాడడం ప్రారంభించు స్తోత్రం. కనుక పిల్లరా మనం కూడా మన మనసును నూతన పరుచుకునే వ్యక్తులుగా ఉండాలని దీనికి వాక్యం అంటే ఇక్కడ మాట్లాడుతూ ఉంది. హల్లెలూయా. ఏమంటే బైబిల్లో మనసు మార్చుకున్న వ్యక్తులు ఎవరు, మనసు మార్చుకున్నటువంటి వ్యక్తులు ఎవరు, మనసు మార్చుకునేటటువంటి వ్యక్తులకి స్తోత్రం పిల్లరా ఏం జరిగింది, మనసు మార్చుకున్నటువంటి వ్యక్తులకి స్తోత్రం ఏం జరిగింది అని మనం కానీ గమనించి చూస్తే ఇనాలి ప్రియదని పిల్లర దేనికి సన్నిధిలో స్తోత్రం పిల్లరా. మొట్టమొదటి మనుషుడు ఎవరు? ఆదాము హవ్వలు. మన అందరికీ తెలుసు ఎవరి ఆదాము హవ్వలు అంటే నేను బతికినంతకాలం ఈ మాట చెప్తానే ఉంటాను. ఆకాశం కింద భూమి మీద ఉన్నటువంటి సమస్త మానవాళికి మూలపితృలు ఎవరంటే స్తోత్రం ఆదాము హవ్వలే. యావత్ భూమి మీద కాపురం ఉండుటకు దేవుడు ఒకే ఒక మనుషుని మూలముగా, ఒకే ఒక జంట మూలముగా ప్రజలందరినీ సృష్టించాడు. ప్రియజనక జన్మ స్తోత్రం. ఈరోజు ఆకాశం కింద భూమి మీద ఉన్నటువంటి జన సమూహం అంతా కూడా ఒకే ఒక దేవుని చేత భూలోకంలో ఒకే ఒక జంటగా సృష్టించబడినటువంటి పరస్పరం ఆదం హవ్వల సంతానం. అందుకని క్రైస్తవుడు అన్ని జాతుల దగ్గరికి వెళ్తాడు, అన్ని కులాల దగ్గరికి వెళ్తాడు, అన్ని మతాల దగ్గరికి వెళ్తాడు. ఏమంటే స్తోత్రం లారా ఉన్న దేవుడు ఒక్కడే అని దేవుని యొక్క సత్య మార్గాన్ని బోధిస్తాడు. కొంతమంది ప్రశ్న వేస్తుంటారు, ఏమని లేదు మా దగ్గరికి ఎందుకు, మాకు సంబంధం లేదు కదా అని. అంటే బైబిల్ అట్లా ఒప్పుకోవట్లేదు, నువ్వు వేరు నేను వేరని ఒప్పుకోవట్లేదు, మనం అందరం ఒక్కటే అని దేవుని యొక్క వాక్యం తెలియపరుస్తుంది. రైట్ పిల్లలు అందరూ ఒకే ఒక ఫ్యామిలీగా ఉండాలనే ఉద్దేశంతో మొట్టమొదటి దేవుని చేత సృష్టించబడినటువంటి నరుడైనటువంటి ఆదాము హవ్వలు. హల్లెలూయా. ఏమండి స్తోత్రం. ఉత్తమము అనుకూలమైనది ఏదో ఎరగల.
అర్థమవుతుందండి? ఉత్తమమైంది, అనుకూలమైంది, ఉత్తమమైంది అనుకూలమైంది కనుక ఎరిగి కనుక ఉండుంటే వారి జీవితంలో ఒక ఉన్నతమైన పరిశుద్ధతలోకి స్తోత్రం ఏమండి వాళ్ళు అట్లాగే అమాంతం అట్లాగే పిల్లలు గమనించండి. ఆల్రెడీ పుట్టించబడితే దేని యొక్క పోలిక చొప్పున దేని యొక్క స్వరూపమునందు సృష్టించబడ్డారు. దాంట్లో డోకా లేదు దేనికి జన్మ. స్తోత్రం. అయితే దేవుడు కోరుకున్న స్థితికి ఇంకా పిల్లలు ఉన్నతమైన స్థితికి వెళ్ళాలని దేవుడు కోరుకున్నాడు. అందుకని వాళ్ళకు ఒక ఆజ్ఞని ఇచ్చాడు. వాళ్ళకు ఒక ఆజ్ఞని వచ్చి పిల్లరా దేనికి సందులో ఏదైనా తోటలో దేవుడు ఏర్పాటు చేసిన తోటలో వారిని వచ్చి పెడితే వాళ్ళు ఆదాము హవ్వలు సాతాను యొక్క మాట విని ఆజ్ఞ అతిక్రమించి పాపం చేసి స్తోత్రం దేవుడిచ్చే మహిమను కోల్పోయారు. పిల్లలు గమనించండి, పండితులు చెప్తున్న మాట అది ఉదయకాలం సమయంలో జరిగితే తిరిగి యథావిధిగా పడుతుడు చల్లపూట సమయంలో సాయంకాల సమయంలో వారిని కలుసుకునే వేళకు దేవుడు వచ్చేంత వరకు వీరు పిల్లరా జరిగినప్పుడు తప్పుని, జరిగినటువంటి పిల్లలు గమనించండి పొరపాటుని దేవునికి సన్నిధికి తీసుకురాలేదంట. దేవునికి సన్నిధికి తీసుకురాల. దేవునికి సన్నిధికి తీసుకొచ్చి ఆ చేసిన తప్పును అక్కడ పెట్టి పశ్చాత్తాపడి, అయ్యా అదిగో నేను చెప్పినా కూడా మేము చేసాం కనుక కనికరించు అంటే దానికి జన్మ స్తోత్రం. దేవుడు కనికరించడంటే హల్లెలూయా. నినివే పట్టణ ప్రజలు వారి పాపపు గోష్ట దేవునికి సన్నిధికి వినబడినప్పుడు, నినివే పట్టణ ప్రజలందరూ దేవుడు సంహరించాలి అని ఇష్టపడినప్పుడు స్తోత్రం ఏమండి యోనాని పంపించగా ముందు పోను అని చెప్పాడు యోనా. మొత్తానికి దేవుని చిత్త ప్రకారంగా దేవుడే ఏమంటే అతను ఆశ్చర్యంగా చేసుకున్న ప్రతి దాన్ని తొలగించి అతను దేన్నైతే ఆశ్చర్యం చేసుకున్నాడు దేవుని యొక్క మాట వినకుండా అవన్నీ పటాపంచలు అయిపోయాయి. అవన్నీ పటాపంచలు దేవుడు చేసిన తర్వాత ఈ వ్యక్తిని మళ్ళీ నినివే పట్టణానికి నడిపించి నినివే పట్టణ ప్రజల మధ్యలో ధైర్యంగా దేవుని యొక్క సువార్తను ప్రకటింపజేసినప్పుడు ఆ నినివే పట్టణ ప్రజలు ఏం చేశారు? 3 దినాలు జంతువులు కానీ మనుషులు కానీ చిన్నపిల్లల మొదలుకుని వృద్ధుల వరకు ఏ ఒక్కరు 3 దినముల వరకు నీళ్లు తాగలేదట, 3 దినముల వరకు తిండి తినలేదు, 3 దినముల వరకు దేని జన్మ స్తోత్రం వాడు రోధించి ఏడ్చి ప్రార్థన చేసినప్పుడు ఆ యోనా గ్రంథంలో రాసిన మాటలు ఏంటంటే, దేవుడు చేయాలనుకున్న కీడు కాకుండా, దేవుడు చేయాలనుకున్న కీడు కాకుండా వాళ్ళకి మేలు చేశాను. దేనికి వాక్యం అక్కడ మనకి కనపడుతుంది. అదేవిధంగా గమనించండి పిల్లారా, వాక్యం చెప్తుంది కదా, దుష్టుడు తన దుష్టత్వంలో మరణించడం దేవునికి ఇష్టము లేదు. ఏమిటి దుష్టత్వము? ఏమిటి దుష్టత్వము? ఆదాము హవ్వలు దేవునికి దూరం అయ్యారు. ఎవరి ఆదాము హవ్వలు? దేవుణ్ణి చూచిన వారు. ఎవరి ఆదాము హవ్వలు? దేవునితో నడిచిన వారు. ఎవరి ఆదాము హవ్వలు? దేవునితో మాట్లాడిన వారు. ఎవరి ఆదాము హవ్వలు? వెనక జన్మ మహిమతో నింపబడినటువంటి వ్యక్తులు, 7 రకాల ఆశీర్వాదాలు పొందుకున్నటువంటి వ్యక్తులు ప్రియ జనక జన్మ. నేటి దినాల్లో కూడా అనేక మంది ప్రియ పిల్లరా, ప్రారంభంలో క్రీస్తు యొక్క మాధుర్యాన్ని, క్రీస్తు యొక్క భక్తిని, క్రీస్తు యొక్క శక్తిని, క్రీస్తులో ఉన్నటువంటి ప్రేమని, క్రీస్తులో ఉన్నటువంటి సకలమైనటువంటి గుణాలను, గుణలక్షణాలను గుర్తెరిగినటువంటి వారై, మారు మనసు పొందినటువంటి వారై, వద్దన్న స్తోత్రం బతిలాడితే జన్మ గమనించాలి. ఎవడు నీళ్లు దొరకకపోయినా నీళ్ళు ఎక్కడైతే దొరుకుతాయో ఎతికి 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 ప్రియజనక జన్మ స్తోత్రం నీళ్లు దొరికే ప్రాంతానికి ఏమండి కష్టపెట్టి సేవకుడు తీసుకొని వెళ్ళి హల్లెలూయా. ఏమంటే ఇప్పుడు నీళ్లు దొరకట్లేదమ్మా, నీళ్లు కొంచెం కష్టంగా ఉంది, ఆ నీళ్ళు వచ్చినప్పుడు ఇద్దాంలే బాప్తిజం అనుకుంటే, కాదు పాస్టర్ గారు స్తోత్రం కలుగు మాకు ఇప్పుడే ఏమంటే పిల్లలు ఏమండి ఆతృతగా ఉంది, ఇప్పుడే మేము చూసుకోవాలని పరిగెత్తి పరిగెత్తి పరిగెత్తింపజేసి స్తోత్రం బాప్తిజం తీసుకున్నటువంటి అనేక మంది జనక జనమ ఏమంటే దుర్బోధలకు చెవియొగ్గి శరీరాన్ని జయించలేక, లోకాన్ని జయించలేక, నేత్రాశను శరీరాశను జీవపుటంబాన్ని జయించలేక, ఏమంటే గమనించాలి, ఈ నేత్రాశ శరీరాశ జీవపుటంబం ఎవరో కలిగాయి? అపవాదిన సాతాను వల్ల కలిగాయి. నేత్రాశను శరీరాశను జీవపుటంబాన్ని జయించలేక, పాపాన్ని స్తోత్రం ఏమండి జయించలేక, ప్లారా కళ్ళబొల్లి మాటలకి దురుపదేశములకి స్తోత్రం నానా విధములైనటువంటి అన్ని బోధలకు చెవి ఎగ్గినటువంటి వారే ఎంతమందో జనక జన్మ వాళ్ళ విశ్వాసాన్ని పాడు చేసుకున్న ప్రజలుగా మనకు కనపడుతున్నారు. ఎంతోమంది ఈరోజు పిల్లల విశ్వాసాన్ని పాడు చేసుకొని విశ్వాస భ్రష్టత్వానికి వెళ్ళిపోయి జనక జన్మ గమనించాలి జనక పాదసమకంలో. హల్లెలూయా. దేవుని యొక్క ఉగ్రతకు సమీపంగా ఉన్నారు. వాళ్ళు అనుకుంటున్నారు ఇంకా మాకేం జరగలేదుగా, ఇంకా మాకేం రాలేదుగా. ఏమండి పాపము వాళ్ళు గమనించండి స్తోత్రం. ఏమండి ఆపద రాకమునుపు ప్రాణం బహుగా పడుతుందంట. ఏమండి వచ్చేసిన ఏం చేస్తావు, వచ్చేసిన తర్వాత ఏం చేస్తావు? స్తోత్రం. అంటే ఇప్పుడు రాలేదు కాబట్టి నాకేం కాదు అనుకుంటున్నావేమో. వాక్యం ఏం చెప్తున్నా తెలుసా అండి, నేను బెదిరించడం కాదు. యెహోవాను విసర్జించి వేరొకరిని ఆశ్రయించిన వారికి శ్రమలు విస్తరించును అంటుంది వాక్యం. యెహోవాను విసర్జించి వేరొకరిని ఆశ్రయించిన వారికి మరి గమనించాలంటే శ్రమలు విస్తరించును అంటుంది ప్రియజనక జనమ. హల్లెలూయా. ప్రియజనలారా, ఈరోజు ఆదాము హవ్వల వల్ల అనేక మంది అపవాదిక మాటకు చెవి ఎగ్గిన వారే స్తోత్రం కలుగును కాక. ఆ చర్చికి పోతే నీకే అవసరం ఏమంటే మనకిష్టం వచ్చిన వస్త్రాలు కట్టుకోవద్దు అంటాడు, మనకిష్టం వచ్చినటువంటి అలంకరణ చేసుకోవద్దు అంటాడు, మనకిష్టం వచ్చినటువంటి రీతిలో స్తోత్రాలు ఎవరు తినొద్దు అంటాడు, మనకిష్టమైనటువంటి వాటిని తాగొద్దు అంటాడు, ఇలా అట్టు ఉండొద్దు అంటాడు, ఇట్టు ఉండొద్దు అంటాడు. ప్రజనక జన్మ స్తోత్రం కలుగును కాక. హల్లెలూయా. ఏమంటే లోకానుసారంగా ఉంటే మన ఇష్టం, స్వేచ్ఛ, మనల్ని అడ్డగించేవాడు లేడు, ఆడేవాడు లేడు. ప్రియ స్తోత్రం కలుగును గాక. ఐగుప్తు నుంచి ప్రజలు బయటకు వచ్చి ఈ కనాను మార్గంలో వెళుతూ ఉంటే వాళ్ళకి ఎదురవుతున్నప్పుడు దేవుడు నడిపిస్తున్న మార్గం, ఎందుకంటే వాళ్ళు ఇంకా పరిశుద్ధపరచు నిమిత్తమై, వాళ్ళు ఇంకా పవిత్రపరచు నిమిత్తమై కనాను స్వాధీనం చేసుకునేటప్పుడు అక్కడ ఉన్నటువంటి 7 జాతులతో యుద్ధం చేసి వాళ్ళు జయించి జయం పొంది ఆ 7 జాతులను ఓడించి ఆ కనానులో ప్రవేశింపచే నిమిత్తమై 4 దినాల్లో పోయేటువంటి ప్రయాణాన్ని 40 దినాలు 40 సంవత్సరాలు తిప్పుతూ ఉంటే వెనక జనమ. అర్థమవుతుందండి? వాళ్ళకి ఎదురయ్యే పోరాటాల మధ్యలో స్తోత్రం. పొమ్మని చెప్పినటువంటి ఐగుప్తు రాజు అయినటువంటి ఫరో మళ్ళీ తిరిగి వాడిని వెంబడించి పిల్లరా వాళ్ళకి ఎదురుగా పోయి నిలబడి చెప్పాడంట, మీరు నా దగ్గర ఉన్నప్పుడు ఏమైనా రెస్ట్రిక్షన్స్ కండిషన్స్ పెట్టానా? ఏదైనా రెస్ట్రిక్షన్ ఉందా మీకు? ఏదైనా కండిషన్ ఉందా? ఏమి లేదు కదా. ఈ మార్గంలో పోతూ స్తోత్రం కుడికి తిరగకూడదంట, ఎడమకు తిరగకూడదంట. మీరు గమనించాలా, మోయాబీయుల్ని అమ్మోనీయుల్ని స్తోత్రం అనుసరించకూడదంట, లోక మర్యాదని అనుసరించకూడదంట. స్తోత్రం. శరీరధారులుగా మనం పుట్టింది దేనికి అని మళ్ళీ తిరిగి వచ్చేయండి రా అని చెప్పి పిలిచాడంట. తిరిగి వచ్చేయండి రా అని చెప్పి పిలిచాడప్పుడు ఎవరు? ఫరో, ఐగుప్తు దేశానికి సంబంధించినటువంటి రాజు. స్తోత్రం. వాడే లరా ఈ ఐగుప్తు అంటే లోకాన్ని చూపిస్తూ ఉంది. ఐగుప్తుని పరిపాలన చేస్తున్న రాజు అపవాదైన సాతాన్ని చూపిస్తూ ఉంది. ఈరోజు అనేక మందిని ప్రేరణ జన్మ గమనించని స్తోత్రం కలుగును గాక. భూమి పిల్లల కోరాహు సంతతిని నెరవేర్చి మింగినట్లుగా ఈరోజు గర్జించు సింహమైనటువంటి అపవాదైన సాతానుడు వాడు ఆలోచనలతో నింపి, వాడు ఆలోచనలతో నింపి ప్రియజనక జన్మ, వాడు తలంపులతో మనిషిని నింపి స్తోత్రం. వాడు కల్పించుకున్న కొంతమంది అబద్ధికులకు స్తోత్రం, అబద్ధపు మోసపరిచేటువంటి బోధలకు స్తోత్రం కలుగును గాక. ఆ రోజు చెప్పాడు కదండి, ఈ పండు తింటే స్తోత్రం, ఈ చెట్ల పండులు దేనైనా తినవద్దు అని చెప్పినా, ఈ తోట చెట్ల పండులు దేనైనా దేవుడు అట్లాగే స్తోత్రం, యేసుక్రీస్తు దేవుడేనా? ఏమండి ఇటువంటి బోధలు చేయక ప్రియపిల్లారా, ఎందుకంటే సోషల్ మీడియా ఎక్కువైపోయింది. హల్లెలూయా స్తోత్రం. సోషల్ మీడియాలో క్రీస్తు విరోధులు ఎక్కువైపోయారు. నేను వాళ్ళందరూ చెప్పే సూచన ఎందుకంటే ఒక మాట వినండి, యేసు క్రీస్తుకు వ్యతిరేకంగా వీడియోలు చేసే వ్యక్తులు చాలామంది ఉన్నారు. ఏమంటే దాన్ని ఒప్పుకుంటాను, పర్లేదు, దాన్ని కాదనలేము. అయితే దానికి కౌంటర్ వీడియోలు చేసేవాడు కూడా ఉన్నారు. అర్థమవుతుందండి? యేసు క్రీస్తుకు వ్యతిరేకంగా వీడియోలు చేసే వ్యక్తులు మాత్రమే కాదు, యేసు క్రీస్తుకు వ్యతిరేకంగా వీడియోలు చేసే వ్యక్తులకి కౌంటర్ వీడియో చేసే వ్యక్తులు బయట మీకు యూట్యూబ్లో ఉన్నారు. నీకు నిజంగా బాగుపడాలనుకుంటే, నీకు నిజంగా మానవత్వం కనుక్కుంటే, నీకు ఇంకా చెప్పండి, నీకు తలకాయ కనుక పనిచేస్తుంటే, నీకేమాత్రం తెలివి, జ్ఞానము, బుద్ధి, పిల్లలు వివేకము, వివేచన కనుక నీకు కనుక ఉన్నటువంటి వ్యక్తివే కనుక నువ్వు కనుక అయితే సమస్తాన్ని పరీక్షించండి మేలైన దాన్ని, అంతే కదండి. కౌంటర్ వీడియోలు కూడా విను. నేను రెండు వింటా, అందుకే పిల్లలు ఏమంటే క్వశ్చన్లు రేజ్ అవుతాయి. స్తోత్రం. అందుకే పిల్లరా ఏసే క్వశ్చన్కు సమాధానం చెప్తాను. హల్లెలూయా. మళ్ళీ ప్రశ్న వేసినప్పుడు ఆ ప్రశ్నకి స్తోత్రం ఎవరి దగ్గర సమాధానాలు? అందుకే అంటాడు, విని మాట్లాడేవాడు సత్యం మాట్లాడతాడంట. అన్నీ వినాలి. ఏమండి వినదలుచుకున్నప్పుడు స్తోత్రం. మీరు గమనించినప్పుడు ఇరు పక్షానికి వాదన వింటే కదా అండి తీర్పు తీర్చడానికి అవకాశం ఉంటుంది. నువ్వు ఒక్క పక్షానే స్తోత్రం పిల్లరా వాదన విని ఏం తీర్పు తీరుస్తావు నువ్వు? లేకుంటే వినకుండా మానేయాల. ఏం చేయాలంటండి?